ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో క్యాబినెట్ మీటింగ్ అయితే కనుక పూర్తయింది. కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా ఉచిత కరెంట్ అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తున్నారు, ఏంటి, ఎప్పటి నుంచి ఇస్తారు, ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ క్యాబినెట్ మరో సంచలన నిర్ణయం, వారందరికీ కూడా ఉచిత కరెంట్. ఏపీ ప్రభుత్వం మరో భారీ శుభవార్త చెప్పింది. వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉండేటువంటి చేనేత కార్మికులందరికీ కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ కేబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందులో భాగంగానే రాష్ట్రంలో చేనేత కార్మికుల ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించనున్నారు. అలాగే పవర్ లూమ్స్ ఎవరైనా మిషన్స్ ద్వారా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి 500 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ అయితే అందించనున్నారు. మరోవైపు ఏపీ కేబినెట్ భేటీలో మరికొన్ని కీలక ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లుకు ఏపీ కేబినెట్ పచ్చజెండా ఊపింది. ఇక అమరావతిలో భూ కేటాయింపులపై కూడా ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు కూడా ఆమోదం లభించింది. ఇక ఎస్సీ వర్గీకరణ అంశంపైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం చర్చించినట్లు తెలిసింది. ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ సమర్పించినటువంటి నివేదికకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలపడం జరిగింది. మరోవైపు అనంతపురం, సత్యసాయి జిల్లాలకు ఏపీ కేబినెట్ తీపి కబురు వినిపించింది. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే నంబూరులోని వివిఐటియుకు ప్రైవేట్ యూనివర్సిటీ హోదా కల్పించే ప్రతిపాదన కూడా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప మున్సిపాలిటీ పేరుగా మార్పు చేశారు. వీటితో పాటుగా పలు సంస్థలకు భూ కేటాయింపులపైన కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల పోస్టులు భర్తీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు ఎస్సీ ఎస్టీలకు ఇప్పటి వరకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చేనేత కార్మికులను కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయించింది. అలాగే పవర్ లూమ్స్కి సైతం 500 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తునైతే అందించనున్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.